శివ హైట్ పెట్టినట్టున్నాడు.
అన్న కొంచెం
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి
డౌన్ చేయండి. అన్నీ వస్తున్నాయి, డౌన్ చేయి.
హామీ మేరకు ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు
డౌన్ చేసాను, వస్తుందిలే, డౌన్ చేయలే, వస్తుందిలే, డౌన్ చేయి.
కల్పించడం జరుగుతూ ఉంది. మొదట్లో సూపర్ సిక్స్ పేరుతో తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమాలని ప్రకటించిన తర్వాత ఎన్నికలకు ముందే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి ఈ హామీలను పునరుద్ఘాటించడం జరిగింది. ఈ నేపథ్యంలో సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే నాలుగు హామీలు అమలవుతా ఉన్నాయి. ఐదోది ఈరోజు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం.
ఓకేనా?
రోజుకు ఇరవై ఐదు లక్షల మంది మహిళలు, బాలికలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తారనేది ఒక అంచనా.
కనిపిస్తుంది. డౌన్ డౌన్ చేయండి.
నెలకు నూట అరవై రెండు కోట్లు విలువ చేసే వాళ్ళ ప్రయాణ టికెట్ల భారాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భరించబోతా ఉంది. ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీలో మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులుంటే ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కల్పిస్తూ ఉంది. అంటే డెబ్బై నాలుగు శాతం బస్సుల్లో ఈ స్త్రీ శక్తి పథకం కింద అమలవుతున్న ఉచిత ప్రయాణ సౌకర్యం ఈ రోజు నుంచి ప్రారంభం అయ్యింది. ఈ రోజు నుంచి మహిళలు ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, ఇట్లాంటివి ఐదు రకాల ఐడి కార్డులు ఏదైనా ఒకటి చూపించి వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేసేదానికి వెసులుబాటు ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం, కర్ణాటక రాష్ట్రంలో ఇప్పటికే ఈ పథకం అమలవుతూ ఉంది. గతంలో వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అమలవుతూ ఉంది. దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల మంది ఇప్పటిదాకా కర్ణాటక ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేశారు. పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే రవాణా ఖర్చులను మహిళలు ఆదా చేసుకున్నారు. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండు వందల కోట్ల మంది ఇప్పటిదాకా ప్రయాణం చేస్తే ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు వాళ్లకు రవాణా ఛార్జీల రూపంలో డబ్బులు ఆదా అయ్యాయి. మహిళలు మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించాలని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడంతో పాటు కుటుంబానికి ఆసరాగా ఉండాలని ప్రతి మహిళను ఒక బలమైన ఆర్థిక శక్తిగా తయారు చేయాలనేదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సంకల్పం. ప్రధాని నరేంద్ర మోడీ గారి ఒక బలమైన నాయకత్వం ఈ దేశానికి ఎంత అవసరమో మనం మనం చూస్తూ ఉన్నాం. ఆయన నాయకత్వంలో ఇప్పటికే ప్రపంచంలోనే మూడవ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం రూపుదిద్దుకుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల ఇరవై తొమ్మిది నాటి బలమైన ఆర్థిక శక్తిగా ఎదగడానికి అనేక రూపాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఆదాయాన్ని పెంచుకుంటా ఉన్నాం. పెరిగిన ఆదాయాన్ని బడుగు బలహీన వర్గాలకు, సామాన్యులకు, పేదలకు అందజేసే క్రమంలో ఈ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ ఉన్నాం. ఈ ఈరోజు ఈ స్త్రీశక్తి పథకం ద్వారా లబ్ధి పొందుతున్న అక్కా చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం కల్పించిన ఈ వెసులుబాటును మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని వాళ్ళకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Okay, thank you.